ఆర్ఎస్ బ్రదర్స్ లో ఆషాఢం కేజీ సేల్ మళ్ళీ మొదలైంది. మరెన్నో క్రేజీ ఆఫర్స్ లకై చేయండి ఆర్ఎస్ బ్రదర్స్.
నమస్కారం, welcome to iDream Dharma Margam with Vijitha కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య పండితులు, ఆధ్యాత్మికవేత్త వీరాపురపు సుబ్రహ్మణ్య స్వామి గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు వివరంగా తెలుసుకుందాం. నమస్కారం అండి.
శుభాశీస్సులండి.
మనకి శ్రావణ మాసంలో మొదటగా ప్రారంభంలోనే శుక్రవారంతో ప్రారంభమవుతుంది.
అవును.
వెంటనే ఒక టూ త్రీ డేస్లో నాగుల పంచమి రాబోతోంది.
అవును.
మనకి నాగుల పంచమి అనగానే రకరకాల విధానాలు పాటిస్తూ ఉంటారు.
అవును.
కొంతమంది చవితి రోజు నుంచి ఆచరిస్తూ పంచమి రెండు రోజులు అంటారు, కొంతమంది నాలుగు రోజులు ఐదు రోజులు అంటారు, రకరకాలుగా చేస్తూ ఉంటారు.
అవును. అవును.
అసలు ఏ రకంగా చేయాలి, అసలు ఎందుకు చెయ్యాలి ఈ విధానాన్ని మనం?
మంచి మాట అడిగారు. ఈ విశ్వంలో నాగారాధనే చాలా ప్రధానమైనది. ఎందుకు అది కూడా అన్నానంటే, అన్ని లో అన్ని లోకాలని కూడా ఆక్రమితమైనటువంటి ఆక్రమించినటువంటి వాళ్ళు ఆ దేవదేవులైనటువంటి భగవంతుని కూడా వాళ్ళు ఆక్రమించిన వాళ్ళే. అంటే వాళ్ళ ఆధీనం పరుచుకున్న వాళ్ళే.
అవును.
ఆ మహాలక్ష్మి అయినటువంటి అమ్మవారిని అనంతలక్ష్మి అనే పేరు పెట్టి పిలుస్తారు. ఏమిటి?
అనంతలక్ష్మి.
అనంత అంటే ఏమిటి?
మొత్తం లెక్కలేనిది, అంతం లేనిదనా?
అన లెక్కలేనిది,
ఓకే, అంతటా వ్యాపించి ఉన్నది అనుకోవచ్చేం కదా.
అనంతలక్ష్మి అంటారు. అవును, అనంతలక్ష్మి అంటారు.
ఓకే, అనంతలక్ష్మి
ఏమంటారు? అంటే దాని అర్థం ఒక మాటలో చాలు. అంటే అనంతం అంతా విశ్వమంతా కూడా వ్యాపించి ఉన్నటువంటి వాళ్ళే నాగదేవతలు.
అనంత్.
అందుకే అనంతలక్ష్మి అని అని పిలుస్తారు. సరే, అదే అనంతుడు అని కూడా పిలుస్తారు. ఎవరిని?
ఆహా.
మహావిష్ణువుని. అనంతుడి యొక్క ఆధీనమై ఉన్నటువంటి వాడే మహావిష్ణువు, అనంతుడు అని పిలుస్తారు. ఎందుకంటే ఆదిశేషుని వాళ్ళ యొక్క మంచం అనొచ్చు, వాళ్ళ యొక్క సింహాసనం అనొచ్చు, లేదంటే ఏదైనా పానుపు అనొచ్చు.
అవును. పాన్పు.
ఎన్ని ఎన్ని విధాలుగా వర్ణించినా కూడా తక్కువే.
అవును.
అలా పాల సముద్రమైనటువంటి ఆ సముద్రంలో ఆదిశేషుడు, ఆదిశేషుని పైన లక్ష్మీనారాయణులు, అలా వాళ్ళని కూడా వాళ్ళు ఆక్రమించినటువంటి వాళ్ళు. సాక్షాత్తు పరమశివుణ్ణి కంఠాన్ని ఆభరణంగా అలంకరించినటువంటి వాళ్ళు. ఆ యొక్క భగవంతుడికి అందరికీ కూడా ఆభరణాలు కూడా వాళ్ళే.
సర్పాలు,
ఈరోజు మనము ఆభరణాలు అంటే ఏంటి?
నగలు, బంగారు.
బ్రాస్లెట్ కానీ, గాజులు గాజులు కానీ, మెడలో నెక్లెస్ హారాలు కానీ, లాస్ట్కి ఆ మంగళసూత్ర దారం కానీ, దాన్ని పసుపు దారం అంటారు.
అవును.
ఈ అన్నిటికీ కాళ్లకు పట్టీలు కావచ్చు, మెట్టిలు కావచ్చు, చూడామణి కావచ్చు, పాపడి బిళ్ళ కావచ్చు, అన్నీ ఒకటి కాదు. మన శరీరంలో ఉన్నటువంటి ఆభరణాలన్నీ కూడా వాసుకి సర్పం.
ఆభరణాలన్నీ వాసుకి సర్పం.
అవును,
ఆహా!
నాగాభరణాలు అంటారు. ఏమంటారు?
నాగాభరణాలు.
భగవంతుడికి నాగాభరణాలు, మనకందరికీ కూడా అవి ఆభరణాలు.
హ్మ్. ఆభరణాలు. ఓకే.
అలా మన శరీరాన్ని ఆక్ర మనకు తెలియకుండా పరోక్షంగా మన శరీరాన్ని ఆక్రమించినటువంటి వాళ్ళు కూడా నాగదేవతలే.
హ్మ్. అవును.
అలాగే మన శరీరంలో కూడా మన అంగాంగాలని కూడా సర్పా సర్పాధీనమని పోల్చి ఉన్నాం.
హ్మ్.
మనకు ఆది నుంచి కూడా మాకు ఇవన్నీ అవగాహన. మన శరీర వెంట్రుకలు కూడా సర్పాలే, వెంట్రుకలు కూడా సర్పాలే.
సర్పాలు.
మా మన వెన్నుపూస కూడా తక్షక సర్పం.
హుహు.
వెన్నుపూస అంటే మనిషికి బోన్, బ్యాక్ బోన్, దాన్ని తక్షక సర్పం అంటారు.
హుహు.
అందుకే ఆ తక్షకుడు మంత్రం కూడా ఉంటుంది ఆరోగ్యానికి సంబంధించి. కోట్ల మంత్రాల్లో ఆరోగ్య మంత్రం అనేది ఓం తక్షకాయ విద్మహే ఆరోగ్యప్రదాయ ధీమహి తన్నో జ్యేష్ఠమాసాదీప ప్రచోదయాత్.
ధీమహి. హ్మ్.
ఆరోగ్యాన్ని ఎంతటి అనారోగ్యాన్నైనా కూడా రికవరీ చేయగలిగేవాడు. ఆరోగ్య అనారోగ్య సమస్య ఏర్పడిందంటే దానికి కారకుడు ఆయన.
తక్షకుడు.
వాళ్ళ పాపకర్మాల కర్మలను బట్టి వాళ్లకు ఏ వ్యా ఏ వ్యాధి ఎప్పుడు రావాలనో అది అప్పుడే వస్తుంది.
వస్తుంది.
అది డాక్టర్ అయినా, అది పండితుడైనా, పామరుడైనా, ఎవరికైనా సరే ఇరవై నాలుగు గంటలు అనునిత్యము వందల మందిని సేవ్ చేసేటువంటి సేవ చేసేటువంటి డాక్టర్, సేవ్ చేసేటువంటి వైద్యుడైనటువంటి ఆయనకు కూడా అనారోగ్యం అనేది వస్తుంది.
అవును.
అది ఎప్పుడు రావాలో అప్పుడే వస్తుంది.
హ్మ్. అంతే.
దానికి ఒక టైము, దానికి ఒక సమయ సందర్భము ఉంటుందన్నమాట.
అవును. ఉంటుంది.
వచ్చినప్పుడు తన ఆరోగ్యాన్ని తను పరిష్కరించుకోలేడు.
హ్మ్.
తాను ఇంకొకరిని సంప్రదించాలి, తను ఇంకొకరిని సంప్రదించాలి.
అవును. ఇంకొకరి దగ్గరికి వెళ్ళాలి.
అదే తాడు తన్నేవాడు ఉంటే వాడు తల తన్నేవాడని దానికి పైన ఇంకా వీళ్ళందరికీ కలిపి పైవాడు ఎవడంటే భగవంతుడు, వాడే తక్షకుడు.
హ్మ్. అవును. హ్మ్.
ఆయనను మనం భగవంతునిగానే పూజిస్తాం. నాగారాధన అనేది విశేషంగా పూజించేటువంటి మన ప్రాంతాల వారిగా కొన్ని కొన్ని ప్రాంతాల వారిగా శ్రావణ మాసంలో చేస్తారు, కొన్ని ప్రాంతాల వారిగా కార్తీక మాసంలో చేస్తారు.
అవును.
ఇలా చెప్పుకుంటూ పోతుంటే ఎవరికి తోచింది వాళ్ళు చేస్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
కాకపోతే ఏది చేసినా పూజ అయితే నాగారాధనే. అది మనకు ఈ శ్రావణ మాసం మొదలుకొని
హ్మ్.
ముఖ్యంగా చెప్పాలంటే అందరూ ఒక చవితి పంచమి రోజే చేస్తారు. నేను ఇందాక చెప్పాను,
అవును. ఆరు రోజులు అన్నారు కదా!
లేదు తొమ్మిది రోజులు చేయాలి.
ఆ! తొమ్మిది రోజులా?
నవనాగుల్ని పూజించాలి.
ఆ!
తొమ్మిది రోజులు మనం నవనాగుల్ని పూజించాము అనే దానికన్నా కూడా తొమ్మిది రోజులు చే మనం చేస్తే నవనాగుల్ని పూజించినట్టే.
హ్మ్. అంటే అసలు ఏం చేయాలండి తొమ్మిది రోజులు?
ఈ తొమ్మిది రోజులు కూడా మనము ప్రతిరోజు ఇందాక చెప్పినట్టే మనం పాలతో తలస్నానం చేసుకొని, ఆ తర్వాత చల్లనీళ్ళతో స్నానం చేసుకొని, చక్కగా తడి బట్టలతో అయినా సరే, లేదంటే పొడి బట్టలతో అయినా సరే ధరించి అవుతే ఇక్కడ వాళ్ళ కోరికను బట్టి ఉంటుందన్నమాట.
హ్మ్. హ్మ్.
ఆ కోరిక అనేది ఏమిటి అంటే సంతానం లేరు ఎగ్జాంపుల్, వాళ్ళు తడి బట్టలతో స్నానం మనం నాగారాధన చేయాలి.
హ్మ్.
అలాగే ఆర్థిక పరంగా అనుకుందాం అనుకోండి, వాళ్ళు పొడి బట్టలతోటే వాళ్ళు నాగారాధన పూజ చేయాలి.
హ్మ్. ఆహాహా!
ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క రీజన్గా ఉంటుంది.
వాళ్ళ కోరికను బట్టి.
అయితే సంతాన విషయమే అనుకుందాం. సంతానం ఆలస్యం జరుగుతున్నటువంటి వాళ్ళకి, ఆలస్యమై అయినటువంటి వాళ్ళకి, లేదా తరచుగా గర్భస్రావం జరుగుతూ అబార్షన్ జరుగుతూ ఉన్నటువంటి వాళ్ళకి సర్పదోషం ఉంది అని అర్థం.
హ్మ్. ఆ!
అందుకనేసి మనము ఆ సర్పానుగ్రహం పొందాలి, ప్రసన్నం చేసుకోవాలి.
హ్మ్.
అందుకనేసి మనం తెల్లవారుజామునే ఇందాక పాలతో స్నానం చేసుకొని, చల్లనీళ్ళతో స్నానం చేసుకొని, అదే తడి బట్టల మీదనే
హ్మ్.
గుడి దగ్గర ఉన్నటువంటి పుట్ట అనేది ఎక్కడైనా ఉంటుంది దేవాలయాల్లో.
ఉంటుంది.
ఒకవేళ లేని చోటు కూడా ఉండొచ్చు. నాగప్రతిష్ఠ చేసినటువంటి విగ్రహాలు కూడా ఉంటాయి.
జంట నాగులవి.
జంట నాగులు కావచ్చు, లేదంటే అక్కడ సుబ్రహ్మణ్య స్వామి, లేదా నాగరాజు, లేదా మానసాదేవి, ఇలా ఒక్కొక్క చోట ఒక్కొక్క రకంగా విగ్రహ ప్రతిష్ఠ చేసి ఉంటారు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఆ తడి బట్టలతోటి ఆ విగ్రహాలకైతే పాలు పసుపు రెండు కలిపి అభిషేకం చేయాలి.
పాలలో పసుపు కలపాలా?
పసుపు కలిపి ఆ విగ్రహాలకి అభిషేకం చేసి, అభిషేకం తర్వాత వాళ్ళు మళ్ళీ శుభ్రంగా పసుపు నీళ్లతోటి శుభ్రం చేసి, ఆ తర్వాత ఒకరోజు మొత్తం పసుపుతోనే అలంకరణ చేసి కుంకుమ పెట్టి, అంటే వాళ్ళ వాళ్ళకి తోచిన చేతనైనంత వరకు ఆ విగ్రహం అంతా కూడా మెండుగా పసుపుతోటే ఉండాలి.
హుహు. హ్మ్. హ్మ్. ఆ! ఓకే.
కుంకుమ పెట్టి ఆ తర్వాత వాళ్ళు సంతానం గురించి చేసేవాళ్ళు తొమ్మిది ప్రదక్షిణలు చేయాలి.
హ్మ్.
తొమ్మిది ప్రదక్షిణలు చేసి అది ఇద్దరు చేస్తే బాగుంటుంది భార్యాభర్తలు.
ఓకే.
ఒకవేళ వీలు కాని పక్షాన అయితే స్త్రీ మాత్రం ఆమె చేయాలి.
ఒకరు చేసినా పర్వాలేదు.
అలా పదహైదు రోజులు కావచ్చు, లేదంటే తొమ్మిది రోజులు మాత్రం తప్పకుండా చేయాలి.
హుహుహు.
రేపు శుక్రవారం స్టార్ట్ అవుతుంది కదా, పాడ్యమి మొదలుకొని నవమి వరకు ఒక్కొక్క రోజు ఒక్కొక్క ఆరాధన జరుగుతుంది.
అవును. అవును. ఆహా!
మొదటి రోజు వాసుకి సర్పానికి.
హ్మ్.
వాసుకి సర్పానికి చేయడం వల్ల ఆమె మాంగళ్య బలం ఏర్పడుతుంది, సుమంగళిగా ఉంటుంది.
హుహుహు.
ఏమిటి?
సుమంగళిగా.
మొదటి చేసిన పూజ ప్రదక్షిణ ఆమె మాంగళ్య బలం కలుగుతుంది.
రోజు. హ్మ్. ఓకే.
తన భర్తకు ఎటువంటి ప్రమాదాలు ఉన్నా, నీటి గండాలైనా, వాహన ప్రమాదాలైనా, ఆరోగ్య గండాలైనా, ఏ రూపంలో ఏ గండమైనా సరే ప్రాణం పోవాల్సింది కాస్త చిన్న స్వల్పమైనటువంటి గాయంతో
హ్మ్.
పోతుంది.
ఆ గండం అనేది వైదొలిగిపోతుంది. జరిగి తీరాలి కాబట్టి దాని ప్రభావం అంత ఉంది కాబట్టి తీవ్రంగా ప్రాణం పోకుండా చిన్న గాయంతో అదే సుమంగళి, దీర్ఘ సుమంగళి.
హ్మ్. బయటపడతారు. సుమంగళి.
మొదటి రోజు చేసిన పూజా ఫలం వల్ల తను ముందుగా సుమంగళిగా ఉంటుంది.
హ్మ్.
తర్వాత రెండో రోజు చేసినటువంటి పూజ కర్కోటకుడికి.
హ్మ్.
ఆ కర్కోటకుడికి చేయడం వల్ల తను ఆర్థికంగా బాగుపడుతుంది.
హుహు.
తను చేసిన పూజ వల్ల కుటుంబం అభివృద్ధి చెందుతుంది.
ఆహా! తను. హ్మ్.
ఇంటికి ఇల్లాలే మూలాధారం.
హ్మ్.
తన భర్తకు బాగా కలిసి వస్తుంది ఇంట బయట అంటే తన భార్య చేసినటువంటి పూజా ఫలమే
అవును. ఫలితం ఇస్తుంది.
భర్తలో సగభాగం కాబట్టి తను అదే బిడ్డొచ్చిన వేళ గొడ్డొచ్చిన వేళ అన్నట్టుగా నా భార్య వచ్చినాక నాకు బాగా కలిసి వచ్చిందండి, లేదంటే నా కొడుకు పుట్టాక నాకు బాగా కలిసి వచ్చింది, లేదా నా కూతురు పుట్టిన తర్వాత నాకు అంచెలంచెలుగా నేను ఎదిగాను, అభివృద్ధి చెందాను అని చెప్తూ ఉంటారు.
హ్మ్. అవును.
అదే భాగం భార్య చేసే పూజా ఫలం వల్ల కూడా కుటుంబం అభివృద్ధి చెందుతుంది.
హ్మ్.
ఆ రెండో రోజు చేసే పూజ ఆ కర్కోటకుడికి చేసినట్టు అనమాట.
హ్మ్.
అంటే మనం పర్సనల్గా పలానా దానికే చెయ్యాలి అంటే కూడా అది గురువుని సంప్రదించి దానికి సంబంధించినటువంటి మంత్రోచ్చారణ కూడా తీసుకొని చేయొచ్చు. దానికి ఒక రీజన్గా కూడా వెళ్ళొచ్చు.
హ్మ్.
లేని పక్షాన భయపడాల్సిన అవసరం లేదు. మనం ఇది చెయ్యాలి, ఇది చేయకపోతే దేవుడు కొడతాడేమో, నేను తప్పు చేస్తున్నానేమో అని ఏం లేదు.
హ్మ్. హుహు. ఆ!
కల్మషం లేకుండా ప్రేమతో భక్తితో ఆ రెండో రోజు తను తడి బట్టలతోటి ఆ విగ్రహాలకి మళ్ళీ ఒట్టి పసుపు నీళ్లతో అభిషేకం చేసి, అంటే నీళ్ళల్లో పసుపు బాగా కలిపి అభిషేకం చేసిన తర్వాత మళ్ళీ మంచినీళ్లతో శుభ్రం చేసి ఆ గంధంతో మొత్తం అంతా అలంకరణ చేసి మళ్ళీ కుంకుమ అలంకరణ చేసి తనకు రెండో రోజు నైవేద్యం పెట్టేసి తొమ్మిది ప్రదక్షిణలు చేసినట్టయితే ఆర్థిక పరంగా కలిసి వస్తుంది.
హ్మ్. ఆ! హ్మ్. ఓకే.
గంధం ఆర్థిక అభివృద్ధిని కలగచేస్తుంది, మనశ్శాంతిని కలగచేస్తుంది, ప్రశాంతతను కలగచేస్తుంది.
హుహు.
దీనికే ఒక మంత్రం కూడా ఉంది.
హ్మ్.
ఓం కర్కోటకాయ విద్మహే ఐశ్వర్యప్రదాయ ధీమహి తన్నో సర్వ విషదృష్టి ప్రచోదయాత్.
హుహు.
అంటే మన పైన ఉన్నటువంటి చెడు దృష్టిలు ఎన్నున్నా కూడా, పదివేల చెడు దృష్టిలు ఉన్నా కూడా పటాపంచలైపోతాయి.
ఆ!
ఐశ్వర్యప్రదాయ ధీమహి అంటే మనం చేసే వృత్తి ద్వారా కానీ, వ్యాపారం ద్వారా కానీ, ఉద్యోగం ద్వారా కానీ, ఏ రూపంలో నువ్వేం చేసినా సర్వసంపద.
ఐశ్వర్య ప్రసాద్. హ్మ్.
ఏమిటి?
సర్వ సంపద.
సర్వ సంపద. ఏ రూపంలో నువ్వు మాట్లాడుతున్నా సంపదే, నువ్వు నడుస్తున్నా సంపదే, ఇట్లా నువ్వు కూర్చొనున్నా సంపదే.
<chuckles> అవును.
ఏ విధంగానైనా ఏ రూపంలోనైనా ఎవరు ఏ పని చేస్తున్నారో దాని ద్వారా వాళ్ళకి లాభం అనేది వస్తుంది.
వస్తుంది.
దాన్ని ఐశ్వర్యప్రదాయ ధీమహి అంటే నాకు సంపదని ఇమ్మని, ఐశ్వర్యాన్ని దానం చేయమని.
హ్మ్. ఓకే. హ్మ్.
అది మనం ఏకంగా అనంతుడినే మనం పూజిస్తున్నాం.
పూజిస్తున్నాం.
కర్కోటకుడు ఆయన.
హ్మ్.
చెడు దృష్టిలో ఈ మనకు వచ్చే ఆదాయాలకు సంబంధించి ఎటువంటివైనా సరే చెడు దృష్టిలున్నా, ఆటంకాలున్నా, మనకు రావాల్సిన సమయానికి రావాల్సిన సంపద చేతికి రాకపోయినా, ఆగిపోతున్నా, ప్రతిదై అట్లా ఉన్నప్పుడు ఇలా చేసినట్టయితే ఏ ఆటంకం లేకుండా దాన్ని రావాల్సింది తప్పకుండా అది వస్తూనే ఉంటుంది.
హ్మ్. అవును.
నీటికి దారి చూపించాల్సిన అవసరం లేదు, దాని అంతటా తను వెళ్ళిపోతూనే ఉంటుంది.
అవును. వెళ్ళిపోతాం.
అట్లాగే మనకు రావాల్సిన సంపద ఎక్కడా ఆగదు, రావాల్సింది ఎతుక్కుంటూ మన ఇంటికి వచ్చేస్తూ ఉంటుంది.
హ్మ్. వచ్చేసి
అదే ఆ యొక్క ఆ చేసే పూజా విధి విధానం, మనం భక్తితో ప్రేమతో చేసేటువంటి పూజాఫలం, పూజకు తగిన ప్రతిఫలం, దాన్నే పూజాఫలం.
హ్మ్. ఫలితం.
రెండో రోజు. మూడో రోజు తదియా. అలాగే మూడో రోజు వచ్చేసి మనం యథావిధిగానే చేసుకుంటూ మూడో రోజున మనం ఆ విగ్రహాలకి మంచినీళ్ళతో స్నానం చేసి ఆ తర్వాత విభూతితోటి
హ్మ్. హుహు.
అభిషేకం, భస్మాభిషేకం.
ఓకే.
ఈ భస్మాభిషేకం అనేది కూడా అత్యంత కఠినమైనటువంటి సమస్యల నుంచి బయటపడేస్తుంది. ఎటువంటి ఉపద్రవాల నుంచి అయినా కూడా మనల్ని కాపాడుతుంది.
హ్మ్.
దానికి మంత్రం కూడా ఉంది. ఓం భూతిర్భూతీకరి పవిత్ర జనని వాపోగ విధ్వంసని సర్వ ఉపద్రవనాశిని సర్వార్థ సంపత్కరి భూత ప్రేత పిశాచ రాక్షసగణారిష్టాది సంహారిణి. అర్థమైందా?
అర్థమైంది.
ఈ మంత్రం యొక్క అర్థం ఏమిటి అంటే, మనకు పట్టి పీడిస్తున్నటువంటి గ్రహాలు కావచ్చు, నవగ్రహాలే కావచ్చు, భూత ప్రేత పిశాచ రాక్షసాదులు కావచ్చు, ఎటువంటి అయినా సరే మనమల్ని మన కుటుంబాన్ని పట్టి పీడిస్తున్నటువంటి వాటి నుంచైనా మనము బయటపడతాము.
హ్మ్. హ్మ్. భూత, ప్రేత, పిశాచాలు కావచ్చు. హ్మ్. హ్మ్. బయటపడతాం.
ఈ యొక్క మంత్ర యొక్క అర్థం చాలా ఎంతైనా ఉంటుంది చెప్తూ పోతుంటే మనకు సమయం కూడా చాలా లెంత్ అయిపోతుంటుంది కాబట్టి అది లఘువుగా షార్ట్కట్లో అలా ఆ భస్మ ఆ భస్మంతో ఆయనకు అలంకరణ చేస్తే భస్మప్రియుడు అనమాట.
హ్మ్. అన్ అంతే. హుహుహు.
శివుడు కానీ సుబ్రహ్మణ్య స్వామి కానీ వీళ్ళు భస్మప్రియులు అనమాట.
అవును. ఓకే. ఓకే.
విభూతికి వాళ్ళకు ఆ విభూతి అంటేనే ఐశ్వర్యం.
హ్మ్.
అందుకే భూతిర్భూతీకరి పవిత్ర జనని.
హ్మ్.
పవిత్రం అంటే ఏదైనా సరే ఎటువంటిదైనా కూడా అది పవిత్రమైపోతుంది.
కల్ అంటే ఎటువంటి చెడు లేనిది. అవును.
అలా పవిత్ర జనని వాపోగ విధ్వంసని సర్వ ఉపద్రవనాశని. సర్వ అంటే ఎటువంటివైనా సరే మనిషి దృష్టి దోషాన్ని కా కావచ్చు, ఏలైనాటి శని ప్రభావం కావచ్చు, రాహు ద్రో అది రాహు యొక్క దోషం కావచ్చు, కేతు యొక్క పీడ పీడిత కావచ్చు, లేదంటే బుధుని యొక్క ఇది రవి యొక్క దోషం కావచ్చు, ఇదే కాకుండా చంద్రుని యొక్క మనఃపీడ కావచ్చు, మనసు అనేది పిచ్చి పిచ్చిగా ఆలోచనలు చేస్తూ నిలకడ లేకుండా రాత్రింబగుళ్ళు కలలు కంటూ డ్రీమ్స్ అంటే చెడు కలలు ఇటువంటివన్నిటి ఇటువంటివన్నీ ఏ టు జెడ్ ఒకటి కాదు, పదివేల సమస్యలైనా కూడా పటాపంచలైపోతాయి.
హ్మ్. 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 పీడకలలు. పోతాయి.
అలా చేసి ఆ విభూతిని మనం తెచ్చుకొని రోజు బొట్టు పెట్టుకుంటూ ఉంటే ఎటువంటి చెడు మన దరిదాపులకు కూడా రాదు.
హ్మ్. హ్మ్.
ఇందాక అదే చెప్పాను, భూత ప్రేత పిచాచ రాక్షసాది ఇటువంటివన్నీ కూడా సంహారిణి, సంహరించేస్తుంది.
అవును. రాక్షసి. హ్మ్. ఓకే.
అంత శక్తి ఉంటుంది. అలా ఈ ప్రత్యేకంగా ఈ శ్రావణ మాసంలో ఇలా చేసినట్టయితే అందరికీ కూడా కలిసే వస్తుంది.
హ్మ్.
విశేషమైనటువంటి ఆరోగ్యము, విశేషమైనటువంటి ఆర్థిక అభివృద్ధి, అలాగే సంతానం కూడా సమయానుకూలంగా సంతాన భాగ్యము.
అవును. అభివృద్ధి, సంతానం.
ఇలా తొమ్మిది రోజులు చేసినట్టయితే ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి చేస్తే చక్కగా విశేషమైనటువంటి దినదినాభివృద్ధి చెందుతారు.
హ్మ్.
అందరూ కూడా అభివృద్ధి చెందాలి. అందరూ అభివృద్ధి చెంది అందరూ బాగుంటేనే కదా, వాళ్ళందరూ బాగుంటే మనం బాగుంటాము.
అవును. నాగుల పంచమికి సంబంధించి మామూలుగా అందరం మాట్లాడుకునేది పూజా విధానం ఆ రోజు ఎలా చేయాలి ఏంటి అని.
అవును.
కానీ మీరు వివరించిన దాన్ని బట్టి తొమ్మిది రోజుల పాటుగా ఈ విధానం మనం ఆచరించాలి అంటే మనకు ఒక ఈ దోషాల వల్ల రకరకాల ఇబ్బందులు వస్తాయి.
అవును.
ఒక్కొక్క ఇబ్బందికి సంబంధించి ఒక్కొక్క అంటే సర్పాన్ని దేవతగా తీసుకుని ఆరాధించే విధానం గురించి మీరు చెప్తున్నారు.
అవును. అవును. అవును.
అంటే ఆల్రెడీ మనం ఇంత ముందర ఎపిసోడ్లో మూడింటి గురించి మాట్లాడుకున్నాము.
అవును.
మరి నాలుగవ రోజు నుంచి తొమ్మిదవ రోజు వరకు మనం ఎటువంటి విధానాలు ఆచరించాలో వివరించండి.
నాలుగో రోజు మనం పిల్లల గురించి ముఖ్యంగా పిల్లలు మనకు చ మర్చిపోతున్న జ్ఞాపక శక్తి లేనటువంటి వాళ్ళు, అది పెద్దవాళ్ళైనా సరే చ పిల్లలైనా సరే.
హ్మ్. హ్మ్.
అయితే ఇంపార్టెంట్గా ఏంటంటే పిల్లలు, ఎందుకంటే చదువుకున్నది గుర్తుండకపోవడం, అలాగే మర్చిపోతూ ఉండడం, ఎక్కువగా నిద్రపోవడం, చదువు అనేది ఇంట్రెస్ట్ లేకుండా పోవడం, ఇటువంటివి పిల్లలు ఎక్కువగా ఆటల మీద ఉన్నటువంటి పిల్లలు, ఇలా లేదంటే చెడు ఆలోచనలు, చెడు ఆటలు పైన ఇంట్రెస్ట్ చూపించేటువంటి పిల్లలు, వాళ్ళని మంచి సన్మార్గంలో పెట్టడానికి, అలాగే వాళ్ళ భవిష్యత్తు ఒక పునాది అంటే మంచి విద్యావంతులుగాను, మంచి ఉద్యోగవంతులుగాను, మంచి సంస్కారవంతమైన పిల్లలుగాను వాళ్ళు అభివృద్ధి చెందాలంటే ఇంటి ఇల్లాలు తను నాలుగో రోజు, లేదంటే ఇది పిల్లలు కూడా చేయొచ్చు.
హ్మ్. అవును. ఇంట్రెస్ట్ లేకపోవడం. హ్మ్. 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 ఆహా!
అంటే తల్లే కాకుండా వాళ్ళ పిల్లలు వాళ్ళ చేత కూడా చేయించవచ్చు, లేదంటే తను చేయొచ్చు.
ఓకే.
తను నాలుగో రోజు పెసరు పెసర్లు పూర్ణం చేసి బెల్లంతో ఆహ్, విగ్రహాలకి అభిషేకం చేయడం.
హ్మ్. ఆ!
విగ్రహాలకి అభిషేకం చేయడం. దాన్ని పూర్ణం అంటారు.
ఓకే. ఆహా!
పెసలతోటి అభిషేకం చేసి, ఆ చేసిన అభిషేకాన్ని కొంచెం ప్రసాదం కింద తీసుకొని పిల్లలకి.
అంటే లిక్విడ్ లాగా చేయాలండి?
అవును.
అంటే మనం అరిసెలకు దానికి పాకం షుగర్ సిరప్ లా చేస్తాం కదా!
అవును. పాకంలాగా చేస్తాం కదా! అది కొంచెం ఆ!
అలా.
లిక్విడ్ ఎక్కువగా చేసి, దాంతో అభిషేకం చేసి, ఆ అభిషేకం చేసిన దాంట్లోనే కొద్దిగా తీసి పక్కకు పెట్టుకోవాలి.
ఆహా! హుహుహు.
అభిషేకం చేసిన దాన్ని ప్రసాదాన్ని కింద పారేయకుండా కొంచెం తీసి పెట్టుకోవాలి.
ఓకే.
అలా చేసేసిన తర్వాత మామూలుగా ఆహ్, అలంకరణ చేసేసుకొని దారం చుట్టి దారం చుట్టాలి.
దారం చుట్టాలి. ఎన్ని వరుసలుగా చుట్టాలి?
ఐదు పోగుల దారంతోటి దారము ఒక ఐదు చుట్లు చుట్టేసి, ఐదు చుట్లు చుట్టేసి, ఐదు ప్రదక్షిణలు చేసి, ఆ తర్వాత అయిపోయిన తర్వాత ఆ ప్రసాదాన్ని పిల్లలకు కానీ అందరూ కూడా తినచ్చు.
ఐదు పోగులు, ఐదు చుట్లు. హ్మ్.
ఇలా చేసినట్టయితే వాళ్ళకు మంచి విద్య, మంచి వాక్కు శుద్ధి, మాట తడబాటు కానీ, లేదంటే మా మాట బొంగురు పోవడం, నత్తి ఇలాంటివి ఉండ ఉన్నటువంటి వాళ్ళకి చక్కగా పిల్లలకి మంచి ఉచ్చారణ వస్తుంది.
హ్మ్. ఆ! ఆ! అవునవును. అవును. హ్మ్.
మంచి ఉచ్చారణ రావడము, తర్వాత వాళ్ళు చదువులో కూడా బాగా
రానివ్వటం.
ఎంత కఠినమైన పదాలను కానీ బాగా మాట్లాడడం, పలకడం కానీ, తర్వాత జ్ఞాపక శక్తి పెరగడం కానీ, వాళ్ళ వాళ్ళ భవిష్యత్ అనేది హండ్రెడ్ పర్సెంట్ బాగుపడుతుంది.
హ్మ్. ఓకే.
మంచి విద్యావేత్తలు అవుతారు, మంచి ఉద్యోగవేత్తలు అవుతారు, మంచి సంస్కారమైనటువంటి నడవడికతోటి, అంటే ఎవరితో ఎలా మాట్లాడాలి, ఎవరితో ఎలా నడుచుకోవాలి అనేది జ్ఞానం అనేది పెరుగుతుంది.
హ్మ్. వృద్ధి అవుతుంది.
దాని మంత్రం కూడా ఏంటంటే ఓం శంఖపాలాయ విద్మహే జ్ఞానప్రదాతాయ ధీమహి.
ఈ మంత్రం పిల్లలతో జపించాలా?
చే చేపించవచ్చు, లేదంటే వీళ్ళే చేయవచ్చు కూడా.
ఆహా! ఓకే.
ఓం శంఖపాలాయ విద్మహే మమ జ్ఞానప్రదాతాయ ధీమహి తన్నో అనంతః ప్రచోదయాత్ స్వాహ.
హుహు.
అన్నీను విద్య, జ్ఞానం, జ్ఞానమ జ్ఞానం వల్లనే అన్నీ వచ్చేస్తాయి మొత్తం మీద.
జ్ఞానం, ఆ! అన్నీ వచ్చేస్తాయి. అవును.
దాన్నే కదా జ్ఞానప్రదాతాయ ధీమహి, నాకు అనంతమైన జ్ఞానాన్ని ప్రసాదించు.
అవును. హ్మ్. ప్రసాదించమని.
ఆ జ్ఞానమే ఐశ్వర్యం, ఆ జ్ఞానమే భవిష్యత్తు, ఆ జ్ఞానమే వాడు బ్రహ్మ.
హ్మ్. ఆ!
ఒక మాటలో చెప్పాలంటే వాడు మల్టీ టాలెంటెడ్. పిల్లలు చక్కగా అభివృద్ధి చెందుతారు.
హ్మ్.
వాళ్ళు కూడా ఇంట్లో పెద్దలు కూడా వాళ్ళు మంచి తెలివితేటలతో, మంచి నడవడిక, మంచి సంపాదన అభివృద్ధి చెందుతారు.
హ్మ్. హ్మ్.
ఇలా చెప్పుకుంటూ పోతే అది అనంతం.
ఓకే.
అందుకనేసి ఆ నాలుగో రోజు ఇలా ఈ విధానం.
హ్మ్. ఈ విధానం ప్రత్యేకంగా పిల్లలకు సంబంధించి.
అవును.
హ్మ్.
ఐదో రోజు చూసుకునేటప్పటికి వాళ్ళకు మనకు అన్నప్రాసన అని చెప్పాలి. ఒక మాట చెప్పండి.
ఓకే.
వాళ్ళు ఎప్పుడు చేశారో ఏమో, ఎలా చేశారో, ఏ రోజు చేశారో, ఘాతుక అశుభ తిథుల్లో కానీ, అశుభ వారాల్లో కానీ, అశుభ మాసాల్లో కానీ ఒకవేళ చేసినట్టయితే, అంటే అది అశుభ మాసం కాదు, వాళ్ళు చేస్తుంది అడిగే తెలి తెలుసుకునే చేస్తారు. కానీ కానీ అది వీళ్ళకి సరిపోతుందా లేదా అనేది తెలియదు.
ఓకే.
చేసే ఆ అన్నప్రాసన చేసిన సమయం ఎందుకు అది కూడా అన్నామంటే, ఆ శుభ సమయంలో చేయని పక్షాన వాళ్లకు తిండికి లోటుపాట్లు ఉంటాయి, ఒక ఇబ్బంది పడుతూ ఉంటారు, పనులు చేస్తూ ఉంటారు, సంపాదన ఉంటుంది, సమయానికి తినలేరు.
ఆ! ఆ! అంటే ఇబ్బంది పడుతూ ఉండటం. హ్మ్.
కొంతమందికి సంపాదనే లేక తినడానికి కూడా కష్టాలు పడుతూ ఇబ్బందులు పడుతూ ఉంటారు.
ఇబ్బంది.
కొంతమందికి ఆరోగ్య సమస్యలతోటి తినలేకపోతూ ఉంటారు.
హ్మ్.
ఇటువంటివి అనేకమైన సమస్యలు వస్తూ ఉంటాయి. అందుకనేసి వాళ్ళు జీవితాంతం అన్నపానీయాలకు ఎటువంటి లోటు లేకుండా, వాళ్ళకే కాకుండా వాళ్ళ చుట్టూ ఉన్న వాళ్ళకి పది మందికి వాళ్ళు పెట్టేటువంటి స్తోమత కలిగి ఉండడము, అంటే ఆర్థికంగా కూడా వాళ్ళు బాగుండడం అన్నమాట.
హ్మ్. పెట్టేటట్టు. హ్మ్. ముందుకు.
ఇట్లా అన్ని విధాలా కూడా అది ఉపయోగపడుతుంది. ఐదో రోజు కుటుంబం అంతా కూడా పంచభక్ష పరమాన్నాలతో వాళ్ళు ప్రతిరోజు దినదినం వృద్ధి చెందుతూ ఉంటారు.
హ్మ్. వృద్ధి చెందు.
కూటి కోసమే కోటి విద్యలు.
అంతే.
ఎవరైనా నువ్వేం నువ్వు చేసినా, నేను చేసినా, ఎవరేం చేసినా కోటి విద్యలు అనేది కూడా దీనికోసమే.
అవును. <chuckles>
కాబట్టి అందులో మనం బాగుండడం, మనం నమ్ముకున్న వాళ్ళకి పది మందికి మనం పెట్టే స్తోమత కలిగి ఉండడం, దీనికి సంబంధించినటువంటి మంత్రం అది.
ఆ! హ్మ్.
ఓం మహాపద్మాయ విద్మహే సహాజన్యాయ ధీమహి తన్నో సర్పః ప్రచోదయాత్.
హ్మ్.
లేదా ఓం మహాపద్మాయ విద్మహే సహాజన్యాయ ధీమహి తన్నో అన్నప్రదాత ప్రచోదయాత్.
హ్మ్.
అన్న ప్రదాత ప్రచోదయాత్
ప్రదాత ప్రచోదయాత్. ఈ మంత్రం చేసుకోవాలి. మరి అక్కడ ఆరాధన దగ్గర విషయానికొచ్చేసరికి
చేసుకోవచ్చు. ఆరాధన దగ్గర మనము ఇందాక మనము చెప్పుకున్నాం పెసలతోటి, ఇక్కడ పెరుగు అన్నంతో
అభిషేకమా?
అభిషేకం చేసి ఆ పెరుగన్నాన్ని దద్దోజనం అనొచ్చు, అది తీసుకొని మనము పక్కన పెట్టుకొని ఆ ప్రసాదాన్ని అందరూ కూడా కుటుంబ సభ్యులందరూ కూడా తినాలి.
ఆహా! అవును. ఓకే.
అలా చేసినట్టయితే వాళ్ళ కుటుంబానికి అన్నపానీయాలకి వంశ వంశాంతరం అంటారనమాట.
హ్మ్. హ్మ్.
అటు ఏడు తరాలు, ఇటు ఏడు తరాలు. ఈరోజు మనం చేసిందే మన కుటుంబానికి వంశానికంతా వర్తిస్తుంది.
ఓకే. ఓకే. మంచిదే కదా! అలా అయితే. హ్మ్.
అలా వాళ్లకు ఎప్పుడూ కూడా నిత్యం లోటుపాట్లు ఉండవు, ఎటువంటి లోటుపాట్లు ఉండవు.
హ్మ్.
మనం బయటికి వెళ్ళినా కూడా మనం చూడగానే పిలిచి మరీ అందరూ పెట్టాల్సిందే, అలా ఉంటుంది.
అవును.
అంటే ఆ మారిపోతుంది, చేంజ్ అయిపోతుంది, లైఫే చేంజ్ అయిపోతుంటుంది.
ఆ! ఆ!
అలా వాళ్ళ జీవితం మూడు పూలు ఆరు కాయల్లా అభివృద్ధి చెందాలి అంటే ఐదో రోజు ఇలా చేయాలి.
హ్మ్. చెందుతుంది. ఈ విధం.
ఆరో రోజుకి వచ్చేటప్పటికి మనం మన యొక్క ప్రాణాన్ని సేవ్ చేసుకోవడం, సేవ్ చేసుకోవడం.
హ్మ్.
మృత్యుంజయుడు అంటారు. ఏమంటారు?
అవునవును. మృత్యుంజయుడు.
ఒక మాటలో ఆరోగ్య గండాలు కావచ్చు, వాహన ప్రమాదాలు లేదా రకరకాలైనటువంటి ప్రమాదాలు, ఇవి అన్నీ పక్కన పెట్టేస్తే ఎవరి ప్రాణం ఎక్కడుంది, ఎలా ఉంది, దాన్ని ఎప్పుడు తీసుకెళ్ళాలి అన్నదే సర్పాధీనం. దాన్నే పాశం అంటారు. ఏమంటారు?
పాశం.
పాశం. యముడి చేతిలో ఉన్నటువంటి తాడు అంటారు దాన్ని.
ఓ
దాన్ని యమపాశం అంటారు.
హ్మ్.
ఆ యమపాశమే ఎవరి ప్రాణాన్ని ఎప్పుడు తీసుకురావాలో, అది ఎలా ఉంటుంది, ఏ రూపంలో ఉంటుంది, ఎట్లా ఉంటుందో, దాన్ని ఎలా తీసుకురావాలో అలా తీసుకొస్తాడు. దానికోసమే ఓం నీల సర్పాయ విద్మహే మమ ప్రాణప్రదాతాయ ధీమహి తన్నో సర్పః ప్రచోదయాత్.
ధీమహి.
ఇది మన యొక్క ప్రాణానికి సంబంధించి ప్ర ప్రశాంతంగా ఉండడము, మనశ్శాంతిగా ఉండడానికి, ఎటువంటి భయము లేకుండా, బెనుకు భయము అనేటివి, కంగారు, టెన్షను అనేటివి ఏవీ లేకుండా వాళ్ళు ప్రపంచమంతా ఇదవుతున్నా కూడా నాకేమిలే బాగున్నాను బిందాస్గా వాడు కాన్ఫిడెన్స్గా ఒక మనోధైర్యంతో జీవిస్తాడు చక్కగా.
హ్మ్. భయం లేకుండా. అవును. బిందాస్‌గా ఉంటారు. హ్మ్.
ఎటువంటి భయము ఉండదనమాట.
హ్మ్.
ఆకాశం వచ్చి మిందపడుతుందన్నా కూడా సరే పడని చూద్దాం అన్నంత ధీమాగా, అలాంటి వాళ్ళకి వాళ్ళ కుటుంబానికి పూర్ణ ఆయుష్ కలుగుతుంది.
హ్మ్. ధీమాగా ఉంటారు. హ్మ్.